గులాబీ కూలీ చేసి పరేడ్ గ్రౌండ్ పోవాలని చెప్పి ఆ రోజు పార్టీ పిలిపిస్తే నేను కూడా కామారెడ్డిలో దేశాయి బీడీ ఫ్యాక్టరీలో మరొక చోట కూలీ పని కూడా చేయడం జరిగిందని నేను మనవి చేస్తూ ఉన్నా. ఆ సందర్భంలో ఇక్కడ అనేక కార్యక్రమాలు చేయడం, గ్రామాలు తిరగడం, వాటన్నిటిని మించి ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనటువంటి మొదటి రోజులలో కామారెడ్డి న్యాయవాదులు అందరికన్నా ఎక్కువ చైతన్యం చూపించి ఇక్కడ న్యాయవాదిగా ఉన్నటువంటి మా బావగారు రామారావు గారు, మా మిత్రులు తిరుమల రెడ్డి గారి నాయకత్వంలో మొట్టమొదటి బార్ అసోసియేషన్ తెలంగాణలో తెలంగాణ కోసం యునానిమస్గా తీర్మానం చేసిన bar association Kamareddy bar association అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అది ఉద్యమానికి చాలా ఊపు కూడా ఇచ్చింది. ఆ తదనంతరం మనం కామారెడ్డి ఉద్యమం చాలా ఉవ్వెత్తున ఎగిసి యావత్ తెలంగాణ ఉప్పెనలాగా తయారై తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. పోయిన ఎన్నికల్లో గోవర్ధన్ గారు నిలబడ్డప్పుడు నేనే చెప్పడం జరిగింది, మీరు ఇట్లా ఇట్లా అల్లరి చేస్తే సభ సభ సాగదు, దయచేసి మాట మాటకి ఇట్లా అయితే మొత్తం డిస్టర్బ్ అవుతుంది కదా, ఎండ ఉన్నది నిలబడినారు జనం, పదిహేను నిమిషాలు ఓపిక పడితే అయిపోతుంది. లాస్ట్ టైం నేను చెప్పడం జరిగింది, కామారెడ్డిని తప్పకుండా జిల్లా చేస్తామని. ఈరోజు మనం జిల్లా కూడా చేసుకున్నాం, మెడికల్ కాలేజీ కూడా తెచ్చుకున్నాం. అయితే ఈ సందర్భంలో నిజామాబాద్ కామారెడ్డి జిల్లాల నాయకులు, విశేషంగా గోవర్ధన్ గారు, మీరు ఈసారి కామారెడ్డి నుంచి పోటీ చేయాలని చెప్పి నన్ను చాలాసార్లు అడగడం, అది ఎందుకో దైవం కృప, ఈరోజు వచ్చి నేను పోటీ చేయడం జరిగింది. కేసీఆర్ వస్తే ఒక్కడే రాడు కదా, కేసీఆర్ ఎంబడి చాలా వస్తాయి. కేసీఆర్ ఎంబడి ప్లీజ్ ప్లీజ్ దయచేసి బాబు తర్వాత జర ఎక్కువ గడబడి చేస్తున్న ఆగవాటాలు ఒకరిద్దరు, నేను చెప్పేది పోవాలి కదా జనానికి. కేసీఆర్ ఎంబడ కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గాలకు ఏడాది నద్దం రెండేళ్ల లోపల మొత్తం వచ్చి నీళ్ళన్నీ కూడా పారుతాయి. ఇది నా మాట, నా వాగ్దానం మీకు గ్యారంటీగా. ఏదైతే పెండింగ్లో ఉందో కాళేశ్వరం పని, దాన్ని అగమేఘాల మీద కంప్లీట్ చేసి ఇక్కడ ఈ ఈ నియోజకవర్గానికి, ఎల్లారెడ్డి నియోజకవర్గానికి బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చి చూపిస్తాను నేను మనవి చేస్తా ఉన్నా.
కేసీఆర్ వెంట చాలా వస్తాయి, విద్యుత్ ఎడ్యుకేషన్ సంస్థలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, మీరు ఊహకు కూడా అందుకోనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కామారెడ్డి పట్టణంతో పాటు కామారెడ్డి పల్లెల యొక్క రూపురేఖలు కూడా పూర్తిగా మారుతాయి. చాలా అద్భుతమైన నియోజకవర్గంగా కామారెడ్డిని తయారు చేసే బాధ్యత నాది అని నేను మనవి చేస్తా ఉన్నా. తర్వాత మీ అందరినీ కూడా నేను కోరేది, ఏ ఆపానా బాబు.